హలో అండి, న్యూ ఇయర్ రోజు ఈ ఆఫర్ పెట్టాం కదా, సో చాలా ఆర్డర్స్ వస్తున్నాయి అనే ఉద్దేశంతో ఇంకా ఈ ఆఫర్ని మేమైతే పొడిగించామండి. జస్ట్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిదికే శారీ వచ్చేస్తుంది అనమాట. ఇది మనం యాక్చువల్గా ఏడు వందల తొంభై తొమ్మిది అమ్మామండి. ఇది ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ కలర్ మాత్రం మీకు సిక్స్ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి. బట్ ఇక్కడ నేను మూడు చీరలు చూపిస్తానండి. మూడు చీరలు కనుక ఒకళ్ళే తీసుకుంటే కాంబోలాగా పదిహేను తొంభై తొమ్మిదికి వస్తుంది అనమాట. సో ఓకేనండి. లేదు సింగిల్ సింగిల్గా తీసుకోవాలి అనుకుంటే ఈ బ్లూ అండ్ పింక్ కలర్ వచ్చేసి six fifty. Remaining two saris ఉన్నాయి కదా, ఎల్లో అండ్ పింక్, అది వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ నైన్కి వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకొకటి ఉంది రెడ్ కలరు, సో అది కూడా నేను చూపిస్తానండి, కిందనుంది. అది వచ్చేసి మీకు జస్ట్ ఫైవ్ నైంటీ నైన్కి వచ్చేస్తుంది. సో ఇదిగోండి, ఇది ఫైవ్ నైంటీ నైన్, చాలా బాగుంటుంది. జార్జెట్ వర్క్ శారీస్ అండి ఇవి. మనం మామూలుగా సెవెన్ నైంటీ నైన్, ఇది కూడా మీకు ఫైవ్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది అనమాట. ఈ టూ శారీస్ మీకు each one five ninety nine. First చూపించాను కదండి light blue and light pink, అది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అనమాట. లేదా మూడు తీసుకుంటాము అనుకుంటే మాత్రం పదిహేను తొంభై తొమ్మిదికి వచ్చేస్తే. మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోండి. ఇంకా త్రీ డేస్ పొడిగిద్దామని అనుకుంటున్నాం అనమాట, సెవెంత్ వరకు. సో ఈలోపు స్టాక్ అయిపోతే చెప్పలేమండి. సో మీ గురించే ఈరోజు మళ్ళీ స్టాక్ అనేది తెప్పించి ఈ వీడియోని నేను మళ్ళీ ఎడిటింగ్ చేసి పెడుతున్నా. యాక్చువల్లీ ఒక్కరోజు ఆఫర్ అని చెప్పి వీడియో తీసేసాం, డిలీట్ కూడా చేసామండి. బట్ మళ్ళీ డౌన్లోడ్ చేసి పెడుతున్నా అనమాట నేను. స్టాక్ మళ్ళీ తెప్పించాం, జనాలు ఇంకా అడుగుతున్నారనే ఉద్దేశంతో. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోవచ్చు. బాయ్.